హాయ్ అండి, welcome back to real life story. కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ద్రోణ అన్వి వైపు సీరియస్గా చూసి స్టేజ్ దిగి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. అన్వి ద్రోణ వెళ్ళిన వైపే చూస్తుంది. తరుణ్ ఇంక అక్కడికి రావడంతో నార్మల్ అయి తన వైపు చూస్తుంది. వదిన సూపర్గా చేశారు తెలుసా, అన్నయ్య ఏంటి అలా వెళ్ళిపోయాడు? దానికి అన్వి అది ఏదో ఇంపార్టెంట్ వర్క్ అంట, అందుకే వెళ్ళిపోయారని తన బాధనంతా దాచేసి చిన్నగా నవ్వుతుంది. మిగిలిన వాళ్ళు కూడా ద్రోణ గురించి అడగటంతో అదే చెప్తుంది. తర్వాత అందరూ డిన్నర్ చేయడానికి వెళ్తారు. అందరూ డిన్నర్ చేస్తుంటారు. అన్వికి అక్కడ తారక్ కనిపించకపోవడంతో అక్కడే చైతుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపిస్తున్న పృథ్వీ దగ్గరకు వచ్చి, అన్నయ్య తారక్ ఎక్కడ కనిపించట్లేదు అని అడుగుతుంది. కాల్ వస్తే మాట్లాడటానికి వెళ్ళాడ్రా అని పృథ్వీ అంటాడు. సరే అని అన్వి వెళ్ళబోతూ ఆగి, ఏంటన్నయ్య ఈరోజు చైతి డ్యూటీ నీకు పడిందా అనగానే, ఆ మీ వదిన అక్కడ కూర్చొని అందరితో మీటింగ్ పెట్టింది. అదేమో వెళ్ళమంటే వెళ్ళకుండా ఫోన్లో రైమ్స్ చూస్తూ ఇక్కడే కూర్చుంది. అందుకే తినిపిస్తున్నా. ఈ మధ్య తారక్ కూడా బిజీగా ఉండటం వల్ల నా దగ్గరే ఉంటుంది. లేకపోతే బాబాయ్ బాబాయ్ అంటూ వాడి వెనకే తిరిగేది. ఆ వాడు బిజీ కదా, అందుకే నీ వెనక తిరుగుతుంది. సరే వాడు ఎక్కడ ఉన్నాడో చూస్తాను అని తారక్ దగ్గరికి వెళ్తుంది. తారక్ని చూసి తన దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కాల్ మాట్లాడి కట్ చేయటంతో అన్వి రాకని గమనించి చూసి కూడా చూడనట్టే వెళ్ళబోతుంటే అన్వి ఫాస్ట్గా వచ్చి తారక్ చెయ్యి పట్టుకుంది. తారక్ తన చెయ్యి పట్టుకున్న అన్విని చూసి, ఎవరండి మీరు? సారీ, మీరెవరో నాకు తెలీదు, చేతిని వదులుతారా అంటూ అన్వి చెయ్యిని తన చేయి మీద నుండి తీస్తాడు. అన్వి ఏం మాట్లాడకుండా ఇంకో చేత్తో తన చెయ్యి పట్టుకుంది. తారక్ కూడా ఆ చేతిని తీయబోతుంటే తన చేతిపై అన్వి కన్నీటి చుక్కలు పడతాయి. తారక్ కంగారుగా తన చేత్తో అన్వి తలనెత్తి చూస్తాడు. అన్వి కంట్లో నుండి నీళ్లు జలజల రాలుతాయి. తారక్కి అన్వి కళ్ళలో నీళ్ళు చూడగానే బాధగా అనిపిస్తుంది. తన కన్నీళ్లు తుడిచి, అది కాదురా, నువ్విక్కడికి వచ్చినప్పటికీ ఒక్క మాటైనా మాట్లాడావా? కనీసం కాల్ కూడా చేయలేదు, అందుకే అలా మాట్లాడాను అనగానే, సారీరా కుదరలేదు అని తారక్ని హగ్ చేసుకుని, సారీరా నేను కొద్దిసేపు మాట్లాడితే చాలు నా ప్రతి ఎమోషన్ని ఇట్టే కనిపెట్టేస్తావు, అందుకే మాట్లాడలేదు అనుకుంటుంది. ఆ ఇంకా ఏడవకే, ఇలాగే ఏడ్చావనుకో మీ అత్తగారింట్లో స్విమ్మింగ్ పూల్లో నీళ్లు అవసరం లేకుండా నీ కన్నీళ్లతో నింపేస్తారు అని తారక్ అనగానే అన్వి చిన్నగా నవ్వుతుంది. గుడ్ పద అని అన్విని అక్కడి నుండి తీసుకెళ్తాడు. కొద్దిసేపటికి ద్రోణ కూడా అక్కడికి రావటంతో అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. రిసెప్షన్కి వచ్చిన గెస్టులు కూడా వెళ్ళిపోతారు. ఇంకా రెండు ఫ్యామిలీస్ కూడా అందరూ ఇంట్లోకి వెళ్ళి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తారు. ద్రోణ దర్శికి మెసేజ్ చేసి టెర్రస్ పైకి వెళ్తాడు. ద్రోణ వెళ్ళిన 5 మినిట్స్కి దర్శి వచ్చి ద్రోణకి బీర్ బాటిల్ ఇస్తాడు. ద్రోణ బీర్ని సిప్ చేసి దర్శి వైపు చూసి, దర్శి నేను ఒక పని చెప్తాను, అది చెయ్యి. సరే ద్రోణ అని వెళ్ళబోతుంటే, రే పనేంటో తెలుసుకోవా, ఏం చెప్తుంది, ఏం చేస్తావురా అంటూ ద్రోణ కూల్గా అన్నా అందులో బేస్ని గమనించి దర్శి, సారీ ద్రోణ, చిన్నప్పటి నుండి నువ్వు చెప్పకపోయినా నువ్వు చూసే చూపుల్లో అర్థం చేసుకునేవాణ్ణి పనేంటి అని. నేను అడగకుండానే చెప్పేవాడివి, అందుకే నువ్వు చెప్పావనుకుని వెళ్ళబోయా అని వెర్రిగా నవ్వుతాడు. నన్ను అర్థం చేసుకున్నందుకు సంతోషం, కానీ ఇంకెప్పుడు అలా నవ్వకురా బాబు, నీకు పుణ్యం ఉంటుంది అని. నువ్వు నవ్వునైనా అబ్జర్వ్ చేయాలి నైనాని, ఎందుకంటే నీకు తెలుసు కదా ఇక్కడికి వచ్చి సారీ అని చాలా పాజిటివ్గా మాట్లాడింది, కానీ తన మీద నాకు నమ్మకం లేదు. సో నువ్వు తనని అబ్జర్వ్ చేసి నిజంగా మారిందా లేక కావాలనే మంచిగా మారినట్టు నటిస్తుందా అని నాకు చెప్పాలి అని బాటిల్ మొత్తం ఫినిష్ చేసి దర్శి వైపు చూస్తాడు. ద్రోణ చూపుకి అర్థం తెలిసిన దర్శి, అలాగే ద్రోణ నువ్వు చెప్పినట్టు చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ కొద్దిసేపు ఏదో ఆలోచించి తను కూడా కిందికి వెళ్ళిపోతాడు. మార్నింగ్ సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి ద్రోణ లేచి ఒళ్ళు విరుచుకుని చుట్టూ చూస్తాడు. పక్కనే అదమర్చి నిద్రపోతున్న అన్విని చూసి కోపంగా పక్కనే ల్యాంప్ టేబుల్ పైన ఉన్న బాటిల్ తీసుకుని క్యాప్ ఓపెన్ చేసి అన్వి ఫేస్ పై వాటర్ కొడతాడు. అన్వి ఫేస్ పై ఫోర్స్గా వాటర్ పడగానే ఆ అంటూ అరిచి దిగ్గున లేచి కూర్చొని భయంగా చూస్తుంది. ద్రోణ తన వైపే కోపంగా చూస్తూ కనిపించేసరికి తన వైపు చూస్తుంది. ద్రోణ కోపంగా, ఇంత లేటుగా నిద్రపోవటం ఏంటి, త్వరగా లేవాలని తెలీదా అనగానే అన్వికి కోపం వస్తుంది. బట్ కంట్రోల్ చేసుకుని 3 నైట్స్ నిద్రపోకుండా చేసి ఇప్పుడు పడుకుంటే వాటర్ కొడతారా అని కొంచెం సీరియస్ టోన్లోనే చెప్తుంది. దానికి ద్రోణ ఏదో నిన్ను 3 నైట్ నుండి ఫస్ట్ నైట్ చేసినట్టు చెప్తున్నావు ఏంటే అంటూ అన్వి మీదకి వెళ్తాడు. అన్వి ఏం భయంగా వెనక్కి బెండ్ అవుతుంది. అన్వి అమాయకంగా, మరి మీరే కదా 3 రాత్రులు నన్ను నిద్రపోనివ్వకుండా పనిష్మెంట్ ఇచ్చారు అంటూ మొత్తం బెడ్ పై పడుతుంది.
ద్రోణ అన్విపై అలాగే బెండ్ అవుతూ, నువ్వు చేసే తింగర పనులకి పనిష్మెంట్ ఇవ్వక ఇంకేం చేస్తారు అని అన్వికి ఇంచు గ్యాప్లో ఉంది. సీరియస్గా మాట్లాడతాడు. ద్రోణ అంత దగ్గరగా వచ్చేసరికి అన్వికి ఊపిరాడదు. అన్వి భయంగా ద్రోణ వైపు చూస్తూ ఏమనాలో తెలియక అలాగే చూస్తుంది. ద్రోణ అదేం పట్టించుకోకుండా సీరియస్గా వెళ్ళి నాకు హనీ వాటర్ తీసుకురా అంటాడు. అన్వి ఎంతకీ లేవకపోయేసరికి ఏంటి లేవకుండా నా వైపు అలాగే చూస్తున్నావు అనగానే అన్వి తడబడుతూ మీరు ఇలా ఉంటే నేను ఎలా లేవగలను అని అంటుంది. అప్పుడు చూస్తాడు ద్రోణ తనకి అన్వికి ఇంచు గ్యాప్ ఉండటం. అన్వి వైపు కోపంగా చూసి బాల్కనీలోకి వెళ్తాడు. అన్వి బాల్కనీలోకి వెళ్ళిన ద్రోణ వైపు చూసి thank God అనుకొని వాష్రూమ్కి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి హనీ వాటర్ తీసుకొని రూమ్కి వెళ్ళి బాల్కనీకి వెళ్తుంది. అక్కడ ద్రోణ లేకపోవడంతో మళ్ళీ రూమ్కి వచ్చి చూస్తుంది. అక్కడ కూడా ద్రోణ ఉండడు. వాష్రూమ్లో ఉన్నాడేమో అనుకొని వాష్రూమ్ డోర్ నాక్ చేస్తుంది. కానీ ఎలాంటి సౌండ్ రాకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ రూమ్ నుండి బయటికి వస్తుంది. అక్కడి నుండి వెళ్తున్న రోహిణి గారు అన్విని చూసి ఏంటన్వి ఆ గ్లాస్ని పట్టుకొని తిరుగుతున్నావని అడుగుతుంది. అది కాదత్తమ్మా, మీ కొడుకు హనీ వాటర్ తీసుకురమ్మన్నాడు. తీరా తీసుకొస్తే ఆయన రూమ్లో లేరు. దానికి రోహిణి గారు చిన్నగా నవ్వి నీకు తెలియదు కదా, వాడు జిమ్ రూమ్లో ఉన్నాడు అనగానే జిమ్ రూమా అంటూ అయోమయంగా చూస్తుంది అన్వి. అయోమయంగా చూడడం చూసి ద్రోణ జిమ్ చేస్తాడు అన్వి, ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ఇది ఇచ్చేయ్ అని చెప్తుంది. జిమ్ రూమ్ ఎటు అత్తమ్మా అని అన్వి అనగానే జిమ్ రూమ్ ఎక్కడుందో చెప్తుంది. అన్వికి కనీసం జిమ్ రూమ్ కూడా వెళ్తున్నా అని కూడా చెప్పలేదు అనుకుని కోపంగా అక్కడికి వెళ్ళి చూస్తుంది. ద్రోణ బాక్సింగ్ చేస్తూ కనిపిస్తాడు. అన్వికి ద్రోణ తప్ప ఇంకేం కనిపించట్లేదు. పక్కనే ఉన్న టేబుల్ పై ట్రే పెట్టి కోపంగా ద్రోణ ముందుకు వెళ్తుంది. అప్పుడే బాక్సింగ్కి షాట్ కొట్టిన ద్రోణకి తన ముందుకు అన్వి నిలబడేసరికి ఏం అర్థం కాదు. అప్పుడే ద్రోణ కొట్టిన బాక్సింగ్ మళ్ళీ వెనక్కి వచ్చి ద్రోణకి కోపంగా చూస్తున్న అన్వికి ఫోర్స్గా తగిలేసరికి అన్వి ఫోర్స్గా వెళ్ళి ద్రోణపై పడుతుంది. అది ఎక్స్పెక్ట్ చేయని ద్రోణ కింద పడతాడు. ద్రోణపై అన్వి కూడా పడుతుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం అస్సలు మర్చిపోకు.